Starting price only fifteen rupees, twenty rupees, only two hundred rupees, three fifty rupees. Multi colour bells ఏవైనా తీసుకోండి, వన్ పీస్ వచ్చేసి only six rupees. Stars only six rupees, only starting from forty nine. Christmas tree starting from only forty nine rupees. Christmas garland starting from only twenty rupees, thirty five rupees. Starting from twenty rupees, one one nine, only two forty nine rupees.
చూసారు కదా, క్రిస్మస్ డెకరేషన్కి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ దొరుకుతుంది అతి తక్కువ ప్రైజెస్లో. ఈ వీడియోలో మీకు ఏదైనా ఐటెం నచ్చితే చక్కగా మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్స్ మెన్షన్ చేశాను, వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంతకీ ఈ ఆఫర్స్ అన్ని ఎక్కడ అనుకుంటున్నారా? బిగ్ మార్ట్లో అండి. ఈ స్టోర్ మనకి ఉప్పల్లోని చిల్కానగర్లో ఉంటుంది. బిగ్ మార్ట్ ప్రతి ఫెస్టివల్కి లేటెస్ట్ స్టాక్ అప్డేట్ చేస్తూ ఉంటారు వీళ్ళు. సో ఇప్పుడు రాబోయే ఫెస్టివల్ క్రిస్మస్ కాబట్టి క్రిస్మస్ కలెక్షన్ అంతా వచ్చేసింది. దాంతోపాటు సంక్రాంతి కలెక్షన్ కూడా ఉంది. ఒకసారి తప్పకుండా స్టోర్ విజిట్ అయితే చేయండి. ఈ స్టోర్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్ విత్ లొకేషన్ మీకు కావాలి అంటే జస్ట్ అడ్రస్ అని కమెంట్ చేయండి, full address with location send చేస్తాను. ఉంటాను మరి, బాయ్ బాయ్.